ప్రసవం అంటేనే స్త్రీకి మరో జన్మ లాంటిది అంటారు. తొమ్మిది నెలల పాటు బిడ్డను మోసి ప్రసవించేందుకు అమ్మకు ప్రతిరోజు కష్టాలే. అయితే డబ్బున్న వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స చేయించుకుంటారు. కానీ పేద మధ్యతరగతి ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రులే దిక్కు. అలాంటి వారికి సంగారెడ్డి జిల్లాలోని జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో అందుతున్న వైద్యంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. పేదలకు ప్రభుత్వ వైద్యం అందుబాటులో తెచ్చేందుకు కోట్లు ఖర్చు చేస్తుంది. కానీ అధికారుల నిర్లక్ష్యం వల్ల పేదలకు వైద్యం అందని ద్రాక్షగానే మారింది. ఇందుకు సంగారెడ్డి జిల్లా జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రి సాక్ష్యంగా మారింది. ప్రభుత్వ ఆసుపత్రులు పేదల ఆసుపత్రులని మంత్రి అన్న మాటలను కొందరు వైద్యులు తుంగలో తొక్కుతున్నారు. విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ హెచ్చరి హెచ్చరికలను కొందరు వైద్యులు బేఖాతరు చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పేదలకు అందుతున్న వైద్య సేవలపై వైద్యశాఖ ఉన్నతాధికారులతో పాటు జిల్లా అధికారులు ఆకస్మిక తనిఖీలు చేస్తూ పర్యవేక్షిస్తున్నా వారి తీరు మారడం లేదు. వారిపై ఎన్ని విమర్శలు వస్తున్నా సరే ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు, సిబ్బంది తీరు మాత్రం మారడం లేదు. సాక్షాత్తు వైద్యారోగ్య శాఖ మంత్రి ఇలాకాలోని జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రికి సుస్థి చేసి నెలకొన్న దుస్థితి ఇది. అన్ అది అందోల్ నియోజకవర్గ కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రి. కానీ అక్కడే వైద్యుల నిర్లక్ష్యం అడుగడుగునా కనిపిస్తుంది. గర్భసంచి కిందకు జారుతుందనే భయంతో చికిత్స కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన భవానీ గర్భిణి పట్ల వైద్యురాలు తస్లిమా చూపిన నిర్లక్ష్యం అంతా ఇంతా కాదు. చికిత్స కోసం హాస్పిటల్కు వచ్చిన గర్భిణీ స్త్రీకి వైద్యం అందించకుండా ఇబ్బందులకు గురి చేసింది. బూతులతో ఆ గర్భిణీ స్త్రీని మనోవేదనకు గురి చేసింది. నేను చికిత్స చేయలేను అంటూ సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేసింది. దీంతో చేసేది లేక ఆ దంపతులు ఇరువురు సంగారెడ్డి జిల్లా ఆసుపత్రిలో చికిత్స కోసం వెళ్లారు. అక్కడి వైద్యులు గర్భిణీ స్త్రీని పరీక్షించిన అనంతరం మూడు కుట్లు వేస్తే సరిపోతుంది అని ఉచిత సలహా ఇచ్చి జోగిపేట ప్రభుత్వ ఆసు- ఆసుపత్రికి తిరిగి వెనక్కి పంపించారు. ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందేందుకు ఆర్థిక స్తోమత లేకపోవడంతో చేసేది లేక మళ్ళీ ఆ దంపతులు ఇరువురు జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రి చుట్టూ మూడు రోజులుగా తిరుగుతున్న వైద్యులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేసింది. జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స కోసం వచ్చిన గర్భిణీ శ్రీ భవానికి డాక్టర్ తస్లిమాతో ఊహించని షాక్ తగిలింది. వైద్యం అందించకుండా తమతో దురుసుగా ప్రవర్తిస్తూ బూతు మాటలతో తమపై ఆవేశంతో విరుచుకుపడిందని బాధితురాలు అసహనాన్ని వ్యక్తం చేశారు. అంతటితో ఆగకుండా ఆ డాక్టర్ అమ్మ పోలీసులకు ఫిర్యాదు చేస్తానంటూ తమనే బెదిరించడంపై షాక్కు గురయ్యామని గర్భిణీ శ్రీ భవానీ వాపోయింది.
గైనకాలజిస్ట్ తస్లీమా ప్రవర్తనపై జిల్లా వైద్య శాఖ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసింది. ఇంత జరిగినా ఆ గర్భిణీ స్త్రీకి వైద్యం అందించకుండా ఆసుపత్రి నుండి బయటకు వెళ్ళిపోవడంపై అక్కడున్న వారు మండిపడ్డారు. జోగిపేట ప్రభుత్వ వైద్యుల నిర్లక్ష్య తీరును మంత్రి దామోదర్ దృష్టికి తీసుకువెళ్తానని గర్భిణీ స్త్రీ భవాని తెలిపింది.
ముందు
డేట్ కానీ ఎట్లా వస్తావే అన్నారు.
పెట్టు ఫోను, పోలీసు వాళ్ళని పిలిపించండి.
మేడం.
నా పేరు భవానీ. నాకు ఫస్ట్ రెండు, ఇది మూడో కాన్పు. ఫస్ట్ రెండు కాన్పులు ఇక్కడనే అయింది, నార్మల్ డెలివరీ మంచిగా అయింది. ఈ మూడో కాన్పు వచ్చేసి మేడం సరిగా చూస్తలేదు, ముస్లిం మేడం ఉంది. ఏమన్నా అంటే ర్యాష్గా మాట్లాడుతుంది. ఆమె చెప్పేది నాది. ఏమన్నా అంటే ఏమే గోవే డే, ఒక రోజు ముందు వచ్చినా ఒక రోజు వెనకాలకు వచ్చినా నీకు అంత దుర్గనా అట్లా ఇట్లా మాట్లాడుతుంది. మనకి ఏం ప్రాబ్లం ఉందో అది చెప్పేదాకా కూడా ఆగదు.
మరి
ఆమె కూడా ర్యాష్గా మాట్లాడుతుంది. వాళ్ళకైతే పోలీస్ కంప్లైంట్ ఇస్తా, ఏం చేసుకుంటావు అని వాళ్ళకు కూడా రెస్పెక్ట్ లేకుండా ర్యాష్గా మాట్లాడుతుంది. సార్తో కూడా నేను రిజైన్ చేస్తా లేకపోతే ఏమంటారు వెళ్ళిపోతా అన్నట్టు మాట్లాడుతుంది. ఎవరికి అసలు రెస్పెక్ట్ ఇస్తలేదు. డాక్టర్స్ అన్నప్పుడు కొంచెం రెస్పెక్ట్ ఉండాలి కదా పేషెంట్స్ పట్ల.
అక్కడ అయిందా?
ఎంబడిని లేచి హ్యాండ్ బ్యాగ్ వేసుకొని పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తా అన్నది, లేకపోతే అప్పుడే వెళ్ళిపోయింది. నాకు ఆకలి అవుతుందని చెప్పి అప్పుడే వెళ్ళిపోయింది. ఇది నా ఒక్కదాని ఇబ్బంది కాదు, ప్రతి ఒక్క పేషెంట్కి ఇదే ప్రాబ్లం ఉంది. ఖచ్చితంగా కనుక్కొని మళ్ళీ దామోదర్ సార్ స్వయంగా వచ్చి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి. దామోదర్ సార్ ఏమో జోపేట నుంచి సంగారెడ్డికి వెళ్ళొద్దు, కేసెస్ అన్ని జోపేటలోనే అవ్వాలని చెప్తున్నారు. కానీ ఇక్కడ మేడం వాళ్ళేమో చిన్న బ్లడ్ తక్కువన్నా ఏది తక్కువన్నా అక్కడనే రాస్తున్నారు. ఇప్పుడు నాకే స్పెషల్గా అనుభవం ఏంటంటే దీని చిన్న ఈ చిన్న కుట్ల గురించి కూడా సంగారెడ్డికి రాసిన సంగారెడ్డిలో ఏమంటున్నారంటే ఈ చిన్న కుట్లు కూడా ఇక్కడ వేస్తారా, జోపేటకి వెళ్ళాలి, మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ ట్రావెల్ చేయొద్దు అని చెప్పి మళ్ళీ జోపేటకి పంపించారు. అది వచ్చి మేడం చెప్తే మేడం గాంధీ నీలోఫర్కి వెళ్ళమంటుంది. అంత దూరం వెళ్ళడం ట్రావెల్ సంగారెడ్డి నుంచి ఇక్కడికి ట్రావెల్ చేయొద్దు అన్నారు. మరి అంత దూరం నుంచి ఇక్కడ ట్రావెల్ చేయడం కరెక్టేనా?